రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ నెలలో చేసినటువంటి కొన్ని కీలక మార్పుల వల్ల home loan, personal loan, vehicle loans వంటి రుణాలు తీసుకున్న వారు తమ నెలవారీ వాయిదాలు తగ్గించుకోవడం సులభమవుతుంది. లోన్ తీసుకున్న కొన్ని నెలలు లేదంటే సంవత్సరాల తర్వాత కూడా వడ్డీ రేట్లు తగ్గించుకోవచ్చు. అది రుణం తీసుకున్న వారి చేతుల్లో ఉంటుంది. ఒకప్పుడు ఆర్బీఐ వడ్డీ రేట్లను తగ్గించినప్పుడు ఆ ప్రయోజనం కేవలం కొత్త రుణ గ్రహీతలకు మాత్రమే లభించేది. పాత రుణ గ్రహీతలు మూడేళ్ల పాటు వేచి ఉండాల్సి వచ్చేది. కానీ తాజాగా రిజర్వ్ బ్యాంకు నిబంధనలు సడలించి అద్దరిపోయే శుభవార్త చెప్పారు. Reserve Bank of India October ఒకటవ తేదీ నుంచి రుణాలకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంది. దీంతో ఈఎంఐ తగ్గిపోతుంది. అది home loan, car loan, personal loan ఏదైనా పర్వాలేదు, మీరు వడ్డీ రేటు తగ్గించుకోవచ్చు. మీరు లోన్ తీసుకున్న తర్వాత మీ క్రెడిట్ స్కోర్ పెరిగింది అని అనుకుందాం. అప్పుడు మీరు మీ బ్యాంకుకి వెళ్ళి మెరుగైన క్రెడిట్ స్కోర్ను చూపించి వడ్డీ రేటు తగ్గించాలి అని అడగొచ్చు. దీంతో బ్యాంకులు వడ్డీ రేటు తగ్గిస్తాయి. లోన్ వడ్డీ రేట్లు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి స్థిరమైన వడ్డీ రేటు, ఇంకోటి ఫ్లోటింగ్. ఇప్పటి వరకు ఉన్నటువంటి నిబంధనల ప్రకారం మీ క్రెడిట్ స్కోర్ ఆరు వందల యాభై నుంచి ఏడు వందల ఎనభై వరకు పెరిగింది అని అనుకుంటే మీరు వడ్డీ రేటు తగ్గింపు పొందాలంటే మూడు సంవత్సరాల వరకు వేచి చూడాల్సిన అవసరం లేదు. అయితే ఆర్బీఐ ఆ నిబంధనను తొలగించింది. ఇకపై మీ క్రెడిట్ స్కోర్ ఎప్పుడు మెరుగైనా మీరు బ్యాంకుకెళ్ళి మీ వడ్డీ రేటు తగ్గించాలి అని కోరొచ్చు. దీంతో మీ ఈఎంఐ వెంటనే తగ్గుతుంది. ఇకపై మూడేళ్ల పాటు వేచి చూడాల్సిన అవసరం ఉండదు. పెనాల్టీలు అనేవి ఉండవు. మీరు చేయాల్సిందల్లా మీ క్రెడిట్ స్కోర్ను మెరుగుపరుచుకోవాలి. అయితే ఇది ఆటోమేటిక్గా జరగదు, గుర్తుపెట్టుకోండి. బ్యాంకులు ఇటువంటి విషయాలు తెలియజేయవు, మీరే వెళ్ళి అడగాల్సి ఉంటుంది. వడ్డీ రేటులో రెండు భాగాలుంటాయి. బెంచ్ మార్క్ రేటు, ఇది రెపో రేటు వంటి ఆర్బీఐ రేటుపై ఆధారపడి ఉంటుంది. బ్యాంక్ స్ప్రెడ్, ఇందులో రుణగ్రహీత క్రెడిట్ ప్రొఫైల్ కావచ్చు, బ్యాంక్ మార్జిన్ వంటి అంశాలు ఉంటాయి. గతంలో బ్యాంకులు స్ప్రెడ్లో క్రెడిట్ రిస్క్ కానీ భాగం అయినటువంటి లోన్ మంజూరైన తర్వాత కనీసం మూడేళ్ల వరకు మార్చడానికి వీలుండేది కాదు. ఇప్పుడు మార్చిన నిబంధన ప్రకారం ఈ మూడేళ్ల లాకిన్ను ఆర్బీఐ తీసేసింది. దీంతో బ్యాంకులు మెరుగైన క్రెడిట్ స్కోర్ ఉన్న పాత కస్టమర్ల కోసం రేట్ల తగ్గింపు ప్రయోజనాన్ని త్వరగా అందించడానికి ఎప్పుడైనా స్ప్రెడ్ను తగ్గించేటువంటి వెసులుబాటు ఉంటుంది. ఈ కొత్త నిబంధన ఆటోమేటిక్గా అమలు కాదు కాబట్టి లోన్ తీసుకున్న వారు తమ ప్రయోజనం కోసం బ్యాంకులను సంప్రదించి అడగాలి. అందుకోసం క్రెడిట్ ప్రొఫైల్ తనిఖీ చేసుకోవాలి. మీ క్రెడిట్ స్కోర్ మెరుగుపడిందో లేదో చూసుకోవాల్సి ఉంటుంది. మీ ఇతర రుణాలను తగ్గించుకోవడం ఈ ప్రక్రియకు సహాయపడుతుంది. క్రెడిట్ స్కోర్ మెరుగుపడితే బ్యాంకును సంప్రదించాలి. మీకు లోన్ ఇచ్చిన బ్యాంకుకు వెళ్ళి నా మెరుగైన క్రెడిట్ స్కోర్ దృష్ట్యా నా స్ప్రెడ్ కాంపోనెంట్ను తిరిగి లెక్కించండి అని అడగొచ్చు. మీ ప్రస్తుత వడ్డీ రేటును ఇతర బ్యాంకులు ఇస్తున్నటువంటి కొత్త వడ్డీ రేట్లతో పోల్చి మీ బ్యాంకుతో తక్కువ వడ్డీ రేటు కోసం అడగాలి. అలాగే మీరు ఫ్లోటింగ్ రేటు నుంచి స్థిర వడ్డీ రేటుకు మారే అవకాశాన్ని సైతం ఆర్బీఐ కల్పించింది, గుర్తుపెట్టుకోండి.